పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జై జనసేన,
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన.
జనసేన పార్టీ ప్రారంభించి పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో జనసేన పార్టీని స్థాపించిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన వెంట నడిచే పార్టీకి అండగా ఉండే కార్యకర్తలకి, పెద్దలకి భరోసా నింపడానికి కోసం, అదేవిధంగా పార్టీ కోసం కష్టపడే వాళ్ళకి ప్రాధా ప్రాధాన్యత ఇవ్వడం కోసం ప్రవేశపెట్టిన క్రియాశీలక సభ్యత్వం ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు స్టార్ట్ అయింది. అయితే పార్టీ కోసం ఎప్పటి నుండో కష్టపడ్డ వాళ్ళకి రాజకీయ గుర్తింపు కోసం, అదేవిధంగా ఆర్థిక భరోసా, వాళ్ళ కుటుంబానికి ప్రమాదశాత్తు ఏమైనా జరిగినప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఆర్థిక భరోసా ఇవ్వడం కోసం ప్రవేశపెట్టడం ఈ క్రియాశీలక సభ్యత్వం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. కావున సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు, జనసేన పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి శ్రేయోభిలాషులు క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజులలో సిరిసిల్ల కూడా మన పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నారు, మన జనసేన పార్టీని ఇక్కడ బలంగా ముందుకు తీసుకెళ్లాలని తెలియజేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా, గత ఆరు నెలలుగా చూస్తున్నాం, దాదాపు పది పదిహేను మంది చేనేత కార్మికులు ఇక్కడ ఆత్మహత్యలకు పాల్పడడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల వల్ల చేనేత కార్మికులకు ఒక శాపంగా మారింది. ప్రతిసారి ఆర్డర్ కోసం గవర్నమెంట్ వైపు చూడడం తప్ప సొంతంగా ఒక మార్కెట్ను క్రియేట్ చేయలేకపోయారు. ఈరోజు వాళ్ళు పని దొరకక ఆర్థిక ఇబ్బందుల్లో చనిపోయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయాన్ని కూడా మన మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా ఇన్ఛార్జు సాగరన్న గారికి కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు దీనిని, ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని, అదేవిధంగా దీనిపైన పరిష్కార దిశగా ఏదైనా గవర్నమెంట్కి సూచిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. మరొక్కసారి ఈ నెలలో జరిగే క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరూ నమోదు చేసుకొని ఏకతాటి మీద జనసేన జనసేనకి మద్దతు తెలిపి జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై జనసేన.